ఇత్తడి అవన్నీ పోగు చేశాడు దావీదు మహారాజు. యుద్ధం వల్ల జయించాడు జనాన్ని. కానీ నీ చేతులు రక్తాన్ని ఒలికించింది. రక్తాన్ని అంటే రక్తంతో జనాన్ని చంపాడు, అనేక మందిని చంపాడు యుద్ధంలో. కాబట్టి your right, నీ మా ఉద్దేశం మంచిది, కానీ నీవు కట్టడానికి వీల్లేదు. కాబట్టి నీ గర్భంలో నుంచి వచ్చేటువంటి సొలొమోను కుమారుడు కడతాడు అని చెప్పాడు. ఇది దీని అర్థం. కాబట్టి దేవుని బిడ్డలారా, మీకు మనవి చేస్తున్నా, మరి దేవుడు న్యాయంగా ఉంటాడు అన్నమాట. అన్యాయం, అయ్యో నాకు అన్యాయం జరిగింది, ఇదేంటి దేవుడు ఎటు చేశాడు అంటాను గబక్కన. ప్రార్థనలో ప్రార్థన చేస్తాం, ఆ మాట అంటాం, తప్పు. యెహోవా నా తండ్రి అయిన దావీదుతో సెలవిచ్చినదేమనగా, నీ నా నామ ఘనతకు ఒక మందిరము కట్టించుటకు నీవు తాత్పర్యము కలిగి ఉన్నావు. ఆ తాత్పర్యము మంచిదే, అయినను నీవు మందిరమును కట్టించకూడదు. నీ నడుములో నుండి పుట్టబోవు నీ కుమారుడు నీ నామ ఘనతకు ఒక మందిరము కట్టించును. చూసారా, నీ నడుములోని పుట్టేటువంటి కుమారుడు. కాబట్టి నీ దాసుడు నీ తండ్రి యగునని దావీదునకు ఇచ్చిన వాగ్దానము స్థిరపరచుము. ఇశ్రాయేలు దేవా, దయచేసి నీ దాసుడు నీ తండ్రి అయిన దావీదుతో నీవు సెలవిచ్చిన మాటను నిశ్చయపరచుము. కాబట్టి ఇప్పుడు సొలొమోను ఏం ప్రార్థన చేస్తున్నాడు? అయ్యా, నీవిచ్చావు మాట, ఆ మాట స్థిరపరచు నాయన, స్థిరపరచు తండ్రి. స్థిరపరచకుండా దేవుడు గట్టి మాటలు చెప్పి ఒకటి చెప్పాడంటే అవి చేయకుండా ఉంటాడా? ఖచ్చితంగా చేస్తాడు. కాబట్టి ఆయన సొలొమోను దేవాలయం కట్టించినట్లుగా మనం చూస్తున్నాం. మరి పెద్దలు సంఘాన్ని ఎంతగా ప్రేమించి మరి ఎన్ని సంవత్సరాలు మరి ప్రతిష్ఠ చేశారంటే ఎంత గొప్ప, అది ఆలోచన చేయాలి మనం. అందరూ మూడు సంవత్సరాలు చేస్తారు అది వరకు. తర్వాత ఇప్పుడు ఐదు పెరిగింది, మళ్ళీ ఆరు అంటే ఏడు కూడా చేస్తారు. సంపూర్ణమైన సంఖ్య ఏడు. కాబట్టి I request the elders, పెద్దల్ని మనం చేస్తున్నా, ఏడో సంవత్సరం చేసి ఇక మీరు సర్దుకోవచ్చు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని మిమ్మల్ని ఎంత దీవించాడో మరి మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి నా ప్రార్థన వింటలేదు, ఏంది నేను ఇట్లా ముసలోనయ్యాను, బలహీనతగా ఉన్నాను అనుకుంటాం మనం. No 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 no, don't think like that. కాబట్టి ఎన్నడూ అట్లా అనుకుంటానికి వీల్లేదు. ఆయన చిత్తం ఆయన మధ్యలో తీసుకోవచ్చు, మరి ముసలితనంలో తీసుకోవచ్చు, ఎప్పుడైనా ఇది పిలవచ్చు.
కాబట్టి నేను ఒక మనవి మీకు చేయాలని ఆశపడుతున్నా. ఎందుకంటే దేవుడు నన్ను ఈ సంఘం ఎంతగా చూశారో మీకు తెలుసు, నన్ను ఎట్లా చూశారో మీకు తెలుసు, ఎంత సేవ చేశానో నా భార్య కానీ నేను కానీ మీకు తెలుసు. కాబట్టి నా మనవి అంగీకరించాలని చిన్న కానుక, ఎంత చిన్న కానుక ఇస్తున్నాను దేవాలయానికి, అంగీకరించండి పెద్దలు. కాబట్టి ఆ చిన్న కానుక ఎంత వెరీ లిటిల్ దేవుని దృష్టిలో. కాబట్టి దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి ఇస్తున్నాం. ఏ దేవుని సంఘమా, మరి ఇప్పుడు నేను యాభై వేలు ఇస్తున్నాను సంఘానికి. కాబట్టి మరి సంఘం వారు చందా తీసుకొని దేవుని పని చేయాలని పెద్దల్ని మనవి చేస్తున్నాను. కాబట్టి మీరంతా దేవుని దీవెనలో దేవుని కుమారులు కుమార్తెలుగా ఉండటం, దేవుని ప్రేమ సదాకాలము తోడై ఉండాలని ప్రార్థన చేస్తూ ముగిస్తున్నా. Thank you.